ఓం శ్రీ గురువే నమః. ముందుగా యూట్యూబ్ ప్రేక్షకులకు మన ఛానల్లోకి స్వాగతం. ఈరోజు మన వీడియోలో మకర రాశి వారికి 13, 14, 15 తేదీలు ఏ విధంగా ఉండబోతున్నాయి అనే దాని గురించి పూర్తి వివరంగా తెలుసుకోబోతున్నాం. కాబట్టి వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేసి ఓం నమః శివాయ అనే కామెంటు చేయండి. 13వ తేదీ శుభానికి నిశ్శబ్దమైన ఆరంభమని చెప్పాలి. ఈరోజు ఉదయం మీరు లేవగానే ఏదో చెప్పలేని చిన్న నమ్మకం మీలో పుడుతుంది. అది పెద్ద ఆనందము కాదు, భయము కాదు. కానీ ఈరోజు ఏదో బాగుంటుంది అని మీ మనసులో ఒక మృదువైన భావన కలుగుతుంది. సూర్యోదయం తరువాత మీకు ఒక చిన్న శుభ సంకేతం కనిపిస్తుంది. అది ఇంట్లో ఎవరో ఒక మంచి మాట మాట్లాడటము కావచ్చు, లేదా మీరు చేసే పని సులభంగా పూర్తి కావడం కావచ్చు. ఎలాగైనా ఈ రోజంతా మీకు శుభం కలుగుతుందని చెప్పాలి. కుటుంబ వాతావరణ విషయానికి వస్తే ఇంట్లో చిన్న చిన్న విషయాలు నీటిలో కనబడే అలల లాంటివి అని చెప్పాలి. కానీ ఈరోజు ఆ అలలు కూడా సున్నితంగా ఉంటాయి. ఒకరి మాట మరొకరికి నొప్పించదు. పరిస్థితులు మీకు అనుకూలంగా ఉంటాయి. మీరు గత 2-3 రోజులుగా ఏదో ఒక విషయంపై ఆలోచించినట్టు మీకు తెలుసు. అదే విషయం ఈరోజు ఇంట్లో పెద్దలు స్వయంగా మాట్లాడే అవకాశం ఉంటుంది. వారి మాటలలో మీకు ధైర్యం కనిపిస్తుంది. వారి అభిప్రాయం మీ హృదయానికి నమ్మకాన్ని ఇస్తుంది. ఒక్కటే విషయం, మీరు ఈరోజు ఇంట్లో ఎవరి మీద కోపాన్ని చూపించకండి. మీరు ప్రశాంతంగా ఉంటే ఈరోజు ఏ విషయమైనా సులభంగా పరిష్కారం అవుతుంది. ధన సంబంధ విషయాల విషయానికి వస్తే 13వ తేదీ ధనభాగ్యం తలుపు తట్టకుండా నెమ్మదిగా మీ వైపు నడిచి వస్తుంది. మీరు పొందాల్సిన డబ్బు ఆలస్యమయ్యింది కదా, ఈరోజు ఆ వ్యక్తి మీతో మాట్లాడుతాడు. ఆ మాటలో మీకు నమ్మకం కలుగుతుంది. మరి కొంతమంది మకర రాశి వారికి చిన్న డబ్బు చేతిలో పడుతుంది. దానివల్ల మీకు చిన్న ఉపశమనం వస్తుంది. అదే కాక మీరు చేసే ఒక పని అభివృద్ధికి మార్గం చూపే సంకేతం ఈరోజే కనిపిస్తుంది. ఈరోజు మీ మనసు చాలా నిశ్శబ్దంగా ఉంటుంది. భయం తగ్గుతుంది. ఆందోళన సగం తగ్గుతుంది. మీపై ప్రేమ చూపే వ్యక్తి ఈరోజు మీతో చక్కగా మాట్లాడుతాడు. వారి మాటల్లో శాంతి ఉంటుంది. పాత అపోహలపై తెరపడుతుంది. ఇద్దరి మధ్య దూరం కొంచెం తగ్గి బంధం మళ్ళీ మృదువుగా మారుతుంది. వివాహితులైతే మీ భాగస్వామి ఈరోజు మీ మీద శ్రద్ధ తీసుకుంటారు. వారి ముఖంలో ఉన్న తేలికైన చిరునవ్వు మీ ఈ రోజును మధురంగా మార్చేస్తుంది. ఉద్యోగము, పని విషయానికి వస్తే పని ప్రపంచంలో ఈరోజు మీకు స్పష్టమైన మార్పు కనిపించకపోయినా శుభదారికి మొదటి అడుగు పడుతుంది. మీరు చేసే చిన్న పని కూడా ఎవరో గమనించే అవకాశం ఉంది. అదే రేపటి రోజుకు మంచి మార్గాన్ని తెరుస్తుంది. చిన్న పని అయినా కొంచెం క్రమబద్ధతతో చేస్తే ఈరోజు మీ పేరు చెప్పబడుతుంది. వ్యాపారం చేసేవారికి ఆగిపోయిన పని కొంచెం కదులుతుంది. పాత పెట్టుబడిపై కొత్త ఆశలు కనిపిస్తాయి. 13వ తేదీకి ముఖ్యమైన భాగం సాయంత్రం. సాయంత్రం సమయానికి మీ మనసులో చెప్పలేని శాంతి పెరుగుతుంది. ఎంతసేపు జరిగిన ఆలోచనలు ఒక్కసారిగా క్రమంగా సర్దుబాటు అవుతాయి. ఇదే శివయ్య సంకేతం. శివయ్య చెప్పే మాట, నీ ముందున్న చిన్న చిన్న అడ్డంకులు నీ అడుగులు నిలిపేంతివి కావు. నీ అడుగు ముందుకెళ్ళాలి, అది నీ హక్కు అని. ఈ మాటలను మీరే మీలో అనుభవిస్తారు. ఏదో దేవుని చూపు మీ మీద పడ్డట్టు ఒక ఆత్మవిశ్వాసం మీలో నింపబడుతుంది. 13వ తేదీ వేడుకలతో కాకుండా శాంతితో నెమ్మదిగా మీ జీవితంలో శుభానికి బాట వేసే రోజు అని చెప్పాలి. ఈరోజు మీ ఆలోచనలు సరిచేయబడతాయి. మీ మనసు తేలిక అవుతుంది. పరిస్థితులు మీ వైపు తిరగడం మొదలవుతుంది. ఇకపోతే 14వ తేదీ విషయానికి వస్తే, 13వ తేదీ శాంతిగా మొదలయ్యింది కదా. ఆ శాంతి ఈరోజు మీకు ధైర్యం, నిర్ణయం, స్పష్టతగా మారుతుంది. 14వ తేదీ మీ మీద ఉన్న మబ్బులు కొంచెం చెదిరి కొత్త వెలుగు కంటపడే రోజు అని చెప్పాలి. ఉదయం లేవగానే మీ మనసులో ఉన్న సందేహాలు తగ్గిపోతాయి. ఎదురుగా ఉన్న పనులు సులభంగా సాగుతాయనే ఒక విశ్వాసం పుడుతుంది. కుటుంబ విషయానికి వస్తే ఈరోజు ఇంట్లో మాటలు కొంచెం సాఫీగా ఉంటాయి. కొన్ని రోజులుగా ఇంట్లో ఎవరో మనసులో పెట్టుకున్న చిన్న అసంతృప్తి ఈరోజు తగ్గిపోతుంది. ఇంట్లో పెద్దలు మీతో మాట్లాడుతారు. వారి మాటల్లో మీకోసం ఉన్న శ్రద్ధ మీ హృదయాన్ని తాకుతుంది. పిల్లలు ఉన్నవారికి వారి మీద మీరు పడుతున్న టెన్షన్ తగ్గుతుంది. వారి నుండి చిన్న శుభవార్త రానుంది. ధన విషయానికి వస్తే 14వ తేదీ ధనం విషయంలో నిశ్చలంగా కనిపించేసరికి లోపల శుభం పెరుగుతూ ఉంటుంది. ఏదో ఒక చోట మీరు ఆగిపోయిన విషయం చిన్న ముందడుగు వేస్తుంది. ఎవరైనా మీ దగ్గర డబ్బు అడిగిన వారు లేదా మీరు ఎవరికైనా ఇచ్చిన వారు ఆ విషయంలో స్పష్టత వస్తుంది. అదేగాక ఈరోజు మీ ఖర్చులు అదుపులో ఉంటాయి. అవసరం లేని పనుల మీద మీరు డబ్బుని ఖర్చు చేయరు. మీ చేతిలో ఉన్నంతలో చిన్న సేవింగ్స్ మొదలు పెట్టాలన్న భావన కలుగుతుంది. ఈరోజు మీ మనసులో ఏమి జరుగుతుంది అంటే నిన్నటికన్నా స్పష్టత వస్తుంది. నిన్నటికన్నా ధైర్యం వస్తుంది. నిన్నటికన్నా అవగాహన వస్తుంది. మీరు ఒంటరిగా కూర్చున్నా కూడా మీ ఆలోచనలు సరిగా కుదురుతాయి. ఎవరో మీ గురించి చెప్పిన ఒక మంచి మాట మీ మనసులో కొత్త ఉత్సాహాన్ని పెంచుతుంది. ఈరోజు ప్రేమలో ఉన్నవారికి రోజంతా మధురత ఉంటుంది. మీరు మాట్లాడే మాటల్లో సాఫీతత్వం, పరస్పర అర్థం, సహనము కనిపిస్తుంది. మీరు ప్రేమించే వ్యక్తి మీ గురించి మరింత అర్థం చేసుకోవడానికి ప్రయత్నిస్తారు. అపోహాలు, చిన్న చిన్న గొడవలు ఈరోజు తగ్గిపోతాయి. వివాహితులైతే మీ భాగస్వామి మీతో సాన్నిధ్యంలో మాట్లాడుతారు. మీ మీద ఉన్న అభిమానం మరింత స్పష్టమవుతుంది. ఉద్యోగము, పని విషయానికి వస్తే 14వ తేదీ పనుల విషయంలో మీకు ఇలాగే ఉంటుంది. కొత్త అవకాశం దగ్గర అవుతుంది. నిజంగా చెప్పాలంటే ఈరోజు ఎవరో మీ గురించి మంచి అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తారు. మీ పేరు ఎక్కడో ఒక చోట వినిపిస్తుంది. మీరు చేసిన పనికి చిన్న గుర్తింపు వస్తుంది. మీరు ముందుకెళ్లడాన్ని అడ్డుకుంటున్న ఒక విషయం ఈరోజు కొంచెం తగ్గుతుంది. మీరు ఊహించని విధంగా ఒక చిన్న మార్గం మీ ముందుకు వస్తుంది. వ్యాపార విషయానికి వస్తే పాత కస్టమర్ తిరిగి సంప్రదించవచ్చు. పోయిన పనులు తిరిగి వస్తాయి. లాభం మాత్రం నెమ్మదిగా పెరుగుతుంది. ఆరోగ్య విషయానికి వస్తే ఈరోజు మీరు శారీరకంగా చాలా బాగానే ఉంటారు. శరీరంలో ఉన్న చిన్న అలసట తగ్గుతుంది. చిన్న నిద్ర కూడా మీకు శక్తిని ఇస్తుంది. 14వ తేదీ శివయ్య సూచన. ఈరోజు మీరు బయటకు వెళ్ళినప్పుడు ఎక్కడో ఒక శివలింగం, నంది విగ్రహం లేదా దీపం కనిపించవచ్చు. ఇది చిన్నది కాదు. అది ఈరోజు మీ అడుగులు సరికొత్త మార్గంలో వేయబోతున్నాయి అన్న సూచన. శివయ్య చెప్పే సంకేతం. నీ మార్గం ఇప్పుడు సరిచేయబడుతుంది. నీ ముందున్న నీడ తగ్గిపోతుంది అని. 14వ తేదీ ముగింపు సందేశం విషయానికి వస్తే ఈరోజు మీరు భయపడిన పనులు సులభమవుతాయి. మీరు ఆలోచించిన పనులకు దారి కనిపిస్తుంది. మీరు కోరిన శాంతి మీ హృదయానికి చేరుతుంది. 14వ తేదీ మీకు మార్పు అనే శుభపదాన్ని వాస్తవం చేస్తుంది. ఇకపోతే 15వ తేదీ విషయానికి వస్తే 14వ తేదీ మీకు మార్పు ఇచ్చింది కదా, అదే 15వ తేదీ శుభరూపంలో కనిపిస్తుంది. పగలు మొదలయ్యే ముందే మీరు లేవగానే మీ హృదయంలో ఒక వెలుగు పుడుతుంది. ఎందుకంటే మీ ప్రతి అడుగుకు శుభం తోడుంటుంది. మీరు చేసే పని, మీరు మాట్లాడే మాట, మీరు అడుగుపెట్టే మార్గం అన్నీ శుభదిశలోనే సాగుతాయి. 15వ తేదీ ఇంటి వాతావరణం ఉదయం నుంచే హాయిగా శుభంగా ఉంటుంది. ఇంట్లో ఎవరో ఒకరు మీపై ప్రశంసలు కురిపిస్తారు. ఆ మాట మీ హృదయాన్ని హత్తుకుంటుంది. పెద్దలు మీ మీద సంతోషంగా ఉంటారు. వారి ముఖాల్లో ఆనందం కనిపిస్తుంది. మీరు ఇంటికి వెలుగు తీసుకొస్తున్నారని వారికి అనిపిస్తారు. 15వ తేదీ ధనం విషయంలో అత్యద్భుతమైన శుభయోగాలు కనిపిస్తాయి. చేతిలో డబ్బు చేరే రోజు అని చెప్పాలి. ఇచ్చిన డబ్బు తిరిగి వచ్చే అవకాశం కనిపిస్తుంది. ఆకస్మిక ధనలాభం ఉంటుంది. మీ శ్రమకు తగిన బహుమతి ఉంటుంది. చిన్న లాభం పెద్ద లాభానికి దారితీసే సంకేతంగా చెప్పాలి. ఈరోజు రానివి కూడా చాలా కాలం తరువాత మీ చేతిలో చేరే సూచనలు కనిపిస్తున్నాయి. మీరు ఆలోచించిన ఆర్థిక ప్రణాళికకు సానుకూలత లభిస్తుంది. 15వ తేదీ మకర రాశి వారికి పనుల్లో అత్యంత మంచి రోజు అని చెప్పాలి. మీ పేరు, మీ ప్రతిష్ట పెరుగుతుంది. ఎవరో మీ గురించి మంచి అభిప్రాయాన్ని ముందే వ్యక్తం చేయవచ్చు. మీరు చేసిన పని ఎవరి దృష్టిలోనో ఎంతో విలువగా కనిపిస్తుంది. మీకు ముందెన్నడూ రాని చిన్న గుర్తింపు, చిన్న ప్రశంస చిన్న అవకాశం ఈరోజు లభించవచ్చు. మీరు ఎదగాలనుకుంటున్న దారిలో ఈరోజు ఒక తలుపు తెరుచుకుంటుంది. వ్యాపారం చేసేవారికి కస్టమర్లు సంతృప్తి చూపుతారు. పాత బకాయిలు వస్తాయి. కొత్త పని అవకాశాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. 15వ తేదీ ప్రేమ విషయాల్లో అత్యంత శుభమైన రోజుగా చెప్పాలి. ప్రేమలో ఉన్నవారికి ఈరోజు హృదయాలు మైమరిపించే రోజు అని చెప్పాలి. మీరు మాట్లాడే మాటల్లో తీపి ఉంటుంది. మీరు ఆలోచిస్తున్న విషయం ఆ వ్యక్తితో పంచుకున్న సానుకూలతే లభిస్తుంది. వివాహితులైతే మీ భాగస్వామి మీతో ప్రత్యేక శ్రద్ధతో, ప్రేమతో మాట్లాడుతారు. గత కొన్ని రోజులుగా ఉన్న దూరాలు ఈరోజు పూర్తిగా తొలగిపోతాయి. ఈరోజు మీ మనసులో పెద్ద వెలుగు పుడుతుంది. మనసులో ఉన్న బరువులు ఈరోజు పూర్తిగా కరిగిపోతాయి. మీరు చేయాలనుకునే పనికి పూర్ణ ధైర్యం కలుగుతుంది. మీరు మాట్లాడే ధోరణిలోనూ, మీ నిర్ణయాల్లోనూ, మీ అడుగుల్లోనూ ఒక కొత్త బలం కనిపిస్తుంది. ఇది శివయ్య ఆశీర్వాదం. సాయంత్రం శివయ్య కరుణ స్పష్టమవుతుంది. ఈరోజు సాయంత్రం మీకు ప్రత్యేకమని చెప్పాలి. మీరు బయటికి వెళ్ళినా, ఇంట్లో ఉన్నా ఏదో ఒక శుభ చిహ్నం కనిపిస్తుంది. దీపం, అగ్గి వెలుగు, శివలింగం, బెల్లపు పువ్వు, గంట శబ్దం ఇవన్నీ దేవుని సంకేతాలు. శివయ్య ఎలా చెబుతున్నారు, నీ దారి శుభానికి సిద్ధమవుతుంది, నీ అడుగులు ఎవరూ ఆపలేరు, నీ శ్రమకు ఫలితం తప్పకుండా వస్తుంది అని. ఈ మాట మీ హృదయానికి చేరి రోజంతా ఉన్న అలసటను తొలగిస్తుంది. ఈ 15వ తేదీ ముగింపు సందేశం విషయానికి వస్తే, ఈ 3 రోజులలో 15వ తేదీ మీ జీవితంలో కొత్త వెలుగు తెచ్చే రోజు అని చెప్పాలి. ధ్యాస, శాంతి, ధనయోగం, పని అవకాశాలు, కుటుంబ సంబంధాలలో మాధుర్యం అన్నీ ఈరోజు మీకోసం నిలబడతాయి. ఈరోజు మీ అడుగులకు శుభం తోడుగా ఉంటుంది. దేవుని చూపు మీ మార్గాన్ని శుభపరుస్తుంది. మీ జీవితంలో ఒక మంచి ప్రారంభం మొదలవుతుంది. ఓం శాంతి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. ఇలాంటి మరెన్నో మంచి వీడియోస్ కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.